శ్రీనాథ కవి సార్వభౌముని శృంగార నైషధం ఏడవ భాగం ఆరు ఒకటి ఇరవై నాలుగు. బ్రహ్మశ్రీ కేతవరపు వెంకట శాస్త్రి గారి అర్ధ తాత్పర్యాలు మనం అనుసరిస్తున్నాం. వారికి ధన్యవాదాలు. కాశీరాజు దగ్గరికి తీసుకువెళ్ళి దమయంతిని దమయంతికి ఆ రాజుని సరస్వతీదేవి ఇలా పరిచయం చేస్తారు. మత్తకాశిని ఇతండు కాశీరాజు, ఇతని రాజధాని ముక్తి క్షేత్రం బగు వారణాసి, ఇతని కులదైవంబు అఖిల భువనస్థుండగు ధూర్జటి శివుడు, ఇతని వ్యవహార దీర్ఘక త్రిలోక సంతాపని నిర్వాపణమగు గీర్వాణత్తటి, ఇతని సత్రశాల విశాలాక్షి కేలి భవనం, ఇతని భుజాస్తంభ దంభోడి నృపుల్ రూపాల రిపుల్ రూపాల బాలానయ నయన అంబువృష్టి ధారా సమేతం. కనుక అతడు ఇంద్రాయుధ వర్షాలకు కారణమైనట్టు ఈ రాజుని మహాస్తంభాలు శత్రు స్త్రీల కన్నీటికి కారణమైంది అని అతని గురించి చెప్పి, సఖియ ఇతండు నీ వలువద సందుల క్రేవల నొత్తుగాత కింసుగము ముఖాళి రామలతలు సొంకము పట్టున నఖాంకురాంకములు కుపిత శాంచరీకరచరణ పంకజ కుంకుమ పంక శంకర ప్రకట నిరంక శంకరక పద నిరంకర శంకర కపర్ద శశాంక కళాంక కారములు. వీడిని పెళ్లి చేసుకుంటే కోపించిన పార్వతీదేవి పాద పద్మలలో ఉన్న కుంకుమ బురద చేత కలిసిన ఈశ్వరుడి శిరం మీద ఉన్న బాలచంద్రరేఖకు సాటిగా మోదుగు మొగ్గలాగా మనోహరమైన నఖక్ష నఖ క్షతాలతో ఈ రాజ నరేంద్రుడు నిన్ను శృంగార కేళిలో తేలుస్తా. అతివ సంగ్రామ రంగ సంగత విరోధి నృప శిరోధి కాశిరా నృపోధి శిరాకాండ నివహ కండి చండ భుజదండ మండిత మండలాగ్ర జాగ్ర దుగ్ర ప్రతాపుడు ఈ జన విభుండు.
ఈ రాజు యుద్ధరంగంలో తారసిల్లితే శత్రురాజుల కంఠాలు ఖండించటమే. భుజదండం వెలుస్తున్న ఖడ్గంలో ప్రకాశించే భీకరమైన ప్రతాపం ఉన్నవాడు. దశ శత దుర్గర్వ గర్వ ప్రశమన హేలాధురీణ పటువేగ నిరంకుశ సైన్య తురగ శంఖాభిశలితలిత దిగంత ధరణి వీడు లతాంగీ. దమయంతి ఉచ్చైశ్రవాన్ని మించిన వేగం కలిగిన సమర్థాలై ఉన్న ఇతడి సేనలో గుర్రాలు దిగంతాల వరకు భూమిని కలయదుకేస్తాయి. అలాంటి రాజు కాశీరాజుని పెరిగి అని వర్ణిస్తుంటే దమయంతికి నిజ మహోత్సవ ఆగతానేక లోక భావాలోకన కుతూహలంబునన్ పరాకు వహించి ఉండే. అవిధంబు అక్కాశీరాజుకన్ క్లేశావహం బయ్యే సరస్వతీదేవియు వేరొక నరోత్తమును జోబి ఇట్లని. వాడిని చూస్తే పెద్దగా ఏమి లైక్ చేసినట్టుగా కనపడ. ఆమెను ముఖాన్ని చూసి ఇంకొక రాజు దగ్గరికి లాక్కెళ్ళి, ఏం నృపాలుడు అయోధ్యాపురీశ్వరుండు, పేరు ఋతుపర్ణుడు, ఆకర్ణచారు నయన వీని వరింపుము సముదీర్ణ విధ సువర్ణ కేతకీ గర్భపర్ణాతి పీతవర్ణు. వీడు తక్కువవాడు కాదమ్మాయి, అయోధ్య రాజ్యాధిపతి ఋతుపర్ణుడనేవాడు. కిందకి రేకుల్లాగా పచ్చని ఛాయ కల వీణి పెళ్లి చేసుకు వారి విహార వేళ చెలువా చెలువారెడిని చలుగవల్ సారపు దారహారముల చందముల గైకొనుగావుతన్ చమత్కారము కొత్తయి మెరయ దత్తటసీమ పరిత్తడ సదా సార వసార ఊర్మి భవసారవరాంబు పృషత్కదంబులన్. వీని పెళ్లి చేసుకుంటే క్రీడా సమయంలో నీ సుందరమైన కనుగవ మీద ఆ ప్రాంతాల్లో విరుగుతున్న సరయూ నదీ తరంగాల సంబంధాలైన జల బిందువులు చూసేవాళ్ళకి నీ స్తనాల మీద సూత్రం లేకపోయినా హారంలాగా ఉన్నట్టు కనబడు. ఇతని తాత భగీరథుండు అతుల మహిమ అవని ప్రవహింపగా చేసే అభ్రగంగ. ఇతడు త్రైలోక్యపాము లైలోక్యమున ప్రవహింపజేసే కీరభాషిని వరధర్మ కీర్తి గంగా. దమయంతి ఇతడి తాత భగీరథుడు గంగా నదిని ఆకాశం నుంచి తీసుకొచ్చి భూలోకంలో పరిప పారించాడు. ఇతడు కీర్తి అనే గంగను మూడు జగాల్లో కూడా ప్రవహింపజేశాడు. కవి కవి వచనంబు లీతని అగాధ యశకలాంబు శాసిలో లవములు ఓలెడిందు విమలంబగు వీని గుణప్రధానము తివిరి దిగంత సంపుట తతిన్ బుధమండలి లెక్క వ్రాయ దానవము దాన దానవము భజించు వైరి నర నాథ యశ కటికా కలాపముల్. వీని వీని కీర్తి లోతైన పాల సముద్రంలో కవీశ్వరులు కూడా వర్ణించలేకుండా ఉంటారు. ఇతని నిర్మల గుణాలను పండిత సమూహాలు దిగంతం అనే సంపుటాలలో లెక్కలు రాస్తూ ఉంటారు. శత్రువుల కీర్తి అనే కళాలు కృషించిపోతున్నాయి రాయలేక అతని కీర్తి గురించి అని చెప్పారు. అంభోజాదన అంభోజానన వీని నెట్లు నుతినే నుతి చేయన్వచ్చు నేతత్తనూ సంభూతంబగు రోమ సంగము మహాసత్వాంకుర శ్రేణి అస్తాంభాటో ప విజృంభమాణ రిపుజు ద్వత్సంభు అంభో కుంభీన సప కుంభీన సారంగ స్తంభన మంత్రము ఈతని కఠోరక్షవేళ ఆలంబునన్. ఇతడి శరీరంలో ఉంచిన రోమ సమూహం వీరరసము యొక్క అంకురాల సమూహమే. యుద్ధరంగంలో ఇతడి సింహనాదానికి శత్రువుల బాహువులని సర్పరాజులు నిర్బంధింపబడటం వైదిక మంత్రం వంటిది. గంభీర ప్రతిపక్ష రాడ పయస కాళిందియిన్ వీని దోస్తంభోద్భూత యశోగ్ర గంగయమునని సంశ్లేషమున్ బొందు నా సంభేద సంభేదంబున కురుంకి కాంచును మహాక్షత్రంబు రంభా పరీరంభానందనికేత నందన విహార ప్రౌఢి విభ్రంభ విశ్రంభముల్. అమ్మాయి, నగరం సంగరలో యుద్ధంలో నుంచి పారిపోవటం వల్ల కలిగిన అపకీర్తి అనే యమునా నది ఇతని బాహు పరాక్రమం వల్ల ఉదయించిన కీర్తి అనే తెల్లని గంగా నది కలిసిన స్థలంలో స్నానం చేయటానికి క్షత్రియ వీరులు స్వర్గానికి వెళ్ళి నందనవనంలో అక్కడ అప్సరసలతో విహరించే భాగ్యాన్ని పొందుతారు. తాదృగ్దీర్ఘ విరించి వాసరకరత్వంబు ప్రతిష్ఠించుజన్ యాదోధిన్ తన నీడ బాళబముగా నాకాశ సంవ్యాప్తరి క్షమాధా మాదారి స్థిర కీర్తి తారకములను మాయించు చేత ప్రతాపాదిత్యుడు వెలుంగు పద్మముఖి వాచార ప్రక్రియన్. వీడిని వర్ణించాలంటే ఎవరికి మాటలు చాలవు. ఈ రాజు ప్రతాపమనేది ఆదిత్యుడు బ్రహ్మదేవుడు అరురు ప్రతిరోజు దాన్ని చేయటానికి సమర్థుడై బడబాగ్నిహోత్రం తనకు ప్రతిబింబమై ప్రతిఫలింపగా ఆకాశంలో వ్యాపించి ఉన్న శత్రువుల కీర్తి అనే నక్షత్రాలను తిరస్కరిస్తూ వాక్యాలకు అందని వాడుగా ఉంటాడు. అది వినియు వినని ఎట్ల జనానాథ తనూజయున్న చందమువని అమ్మను వంశాగ్రణి భావలకు ధన అనుమతి చేసెన్నదు వసతి వాగతి. ఆ మాటలు ఆమెకేమి పెద్దగా పట్టినట్ల పోనీ ముందుకి అంది, ముందు తీసుకెళ్లారు. ఇక్కడ నొక్క భూపతి అంగుని కంటెను రూప సంపదంత కనివాని చూపి సరసత్వముమై మధుర స్వరామృత ఉన్యకృతమత కోకిల సనాతని తామరసూలి దేవి ఆక్రక్కజ ఆక్రక్క సజ వనింగ వనింగలము గారవముప్పుగా చూచి ఇట్లనన్. కోకిల స్వరాన్ని మించిన స్వరం కలది నాశరహితరాలైన సరస్వతి ఆ ప్రాంతంలో సౌందర్య సంపద చేత మన్మధుణ్ణి మించుతున్న ఒక రాజకుమారుడి నవయౌవనవతి అయిన దమయంతికి చూపి గౌరవం పరిగే గౌరవం పెరిగేటట్లుగా ఇలా అంటోంది. పాండ్య భూపాలుడీ తండు పద్మనయన ఈతని వీక్షింపు నిజ కటాక్ష ఈ క్షణముల మానశాలిని శాలీనతానత మగునాన భో భోజనాననాం భోజము ఎత్తుము ఈ ఉత్తరమున. ఇతడు పాండ్యరాజు సభామధ్యంలో సిగ్గుతో తల ఉంచుకున్న నువ్వు ఒకసారి తల పైకెత్తి విన్నిచు. ఈ సకలావనీతలము ఎక్కడి దాన పరిభ్రమించి అభ్యాస పరంపరాపరతన భ్రమునన్ విహరింపగోరి ఓల్లాసిక కీర్తి విభ్రమ కళాగరిమన్నిటి నదియించు చుండు ఈ రాసుదు వంశరత్నము తిరంబు చెంది అమందలీలలన్. అమ్మాయి, ఇతడి కీర్తికి కీర్తి అనేటువంటి నర్తకి సమస్త భూమండలంలో సంచరించి అభ్యాసవశంలో ఆకాశంలో కూడా విహరించాలని కాబోలు ఒక విద్యాతిశయం చేత నీరాజు ఈ రాజు అనేటువంటి వెదురును భూతగా అంటే ఆధారంగా తీసుకొని అనంతాలైన లీలను చూపుతూ నృత్యం చేస్తోందమ్మాయి. ఇతని రిపురాజరాజి ఏటేటి వరుస నడవు నడవుల కడ నడవులడవులు తప్పగా అరగి అరగి అలుగు బహుకూల శూన్యత నడవులైన ఆత్మనగరంబునకు యదృచ్ఛానువృత్తి. వాడి గొప్పతనం ఏమిటంటే శత్రురాజులు ప్రతి ఏడాది ఒక్కొక్క వనంలో నివసించటానికి వెళ్ళి కొంతకాలానికి అది జనశూన్యమవటం చేత అడవులు తమ పురాలను వనబుద్ధి చేతనే ప్రవేశిస్తున్నారు. కనుక ఎక్కడికక్కడ రాజుని చంపేస్తున్నాడు అన్నారు. ఆలోకాలోకమేదిన్యమలమలయ జ్యోదార విస్తార కీర్తిన్ కెలాకుపార పారాగిల జన వినుతాక్షీణ చాప ప్రతాపున్ బలావీక్షింపు వీనిన్ పదయుగ పదయుగ పద్పాది భూపాది అశ్చూరారత్నోడు ఉడుపత్ని సులభ పరిచయాస్తోక అందవన్న భేందు. చక్కరవాళ పర్వతం చేత చుట్టబడిన భూమికి మంచి గంధపు పూతలాగా వెలుస్తున్న ఉదారమైన కీర్తి కలవాడు, సముద్ర తీరం వరకు వ్యాపించిన ఉగ్రమైన ప్రతాపం ఉన్నవాడు, పాదపద్మాలు ఒక్కసారిగా పడిన రాజుల శిరోరత్నం చేత సంవర్ధితమైన నఖకాంతులు గలవాడు అయిన వీణ్ణి చూడమన్నారు. భంగాకీర్తి మనీషై మషీమలీ మసతవ ప్రత్యర్థి పృథ్వీపతి త్వంగ తిందు కాననాంతరమునన్ వర్తిల్లు నచ్చుల్ల పద్భంగిన్ వీని ప్రతాపవగ్ని జగదుత్సంబునవున్ జగదుత్సంగమునంగన్ తత్ఫలింగాంగారంబు భానుడు సిగియుజంబు అరాతిదంభోడియున్.
ఇతడి ప్రతాపం అనే అగ్ని పరాజయం వల్ల కలిగిన దుష్కీర్తి అనే మసి చేత నల్లని శరీరం కలిగి నల్ల తుమికి చెట్లను పో తుమ్మి చెట్లను పోలి శత్రురాజుల మధ్యలో ప్రకాశిస్తూ అది ఆ తిందుక చెట్లను దహించే ఎప్పుడు ఉదయిస్తున్న అగ్ని కణంలాగా సూర్యుడు కూడా వస్తూ ఉంటాడు. వాహిని అంటే ఆ అగ్ని కూడా వజ్రాయుధం అతనికి ఆయుధాలుగా ఉన్నాయి కనుక వాణ్ణి పెళ్లి చేసుకో. ఏనీ లోచన ఏదు దగ్గర సమర ప్రేక్షోపన అపన ప్రేక్షోపన రామార రామార ధరణి మధ్య జరుండు వైంద్యుడు గిరిక్షేపార్థమై కైకొలన్ పాణిం సోపము నీవిని దంత తరులన్ పై పై నిగందంగమ క్షోణీద్రంబులు ఓలె ధాత్రి ఎడకై కొంచెం విజృంభింపగ. లేడి కన్నుల్లాంటి కళ్ళున్న దమాయంతి ఈ రాజేంద్రుడికి ఏనుగుల కుదుపులు యుద్ధ భూమిలో నడకొండలాగా సంచరిస్తుంటే ఈతని యుద్ధాన్ని చూడటానికి వచ్చిన రాజులో దేవతల్లో పృథురాజు ఆ ఏనుగులను పర్వతాలుగా భ్రమించి వాణ్ణి జిమ్మటానికి చేతితో శాపం తీసుకోక మానడు. సారు ఎందుకో గొంతు సరిపోయట్లేదు, రేపు మళ్ళీ చూద్దాం. స్వస్తి.